తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన పార్టీ కేవలం 24 సీట్లకే పరిమితమైన తర్వాత జనసేన పార్టీ తరపున వీళ్ళు ఇక్కడి నుంచి పోటీ చేస్తారు అని పవన్ కళ్యాణ్ ప్రకటించిన నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తున్న చోట జనసేన పార్టీ నాయకులే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయారు, నాదెండ్ల మనోహర్ అమ్ముడుపోయారు అని చెప్పి నాదెండ్ల మనోహర్ మీద దాడికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, గుళ్ళోకి వెళ్ళి అమర నిరాహార దీక్షకు పూనుకుంటున్నప్పుడు తెలుగుదేశం పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని నాదెండ్ల మనోహర్ ఈ సీటు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు అని డైరెక్ట్గానే విమర్శలు వస్తున్నప్పుడు ఇంత దారుణ స్థితికి పవన్ కళ్యాణ్ ఎందుకు దిగజారిపోయాడు, ఇంత హీన స్థితికి అని హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు కూడా లేఖలు రాస్తూ ఉన్నప్పుడు మొత్తం ఇదంతా డబ్బుల చుట్టే, డబ్బులకు అమ్ముడుపోయారు, లేకుంటే ఈ మొత్తం విమర్శలన్నీ దీని చుట్టే జనసేన నాయకులే చేస్తూ ఉన్నప్పుడు, తీవ్ర ఆగ్రహావేశాలు ప్రదర్శిస్తున్నప్పుడు ఇదంతా కూడా నిజమని చెప్పి కొందరు జనసేన కార్యకర్తలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా నమ్ముతూ ఉన్నప్పుడు, నాదెండ్ల మనోహర్ మీద వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు, సో వీళ్ళ ఆగ్రహాన్ని ఎలా చల్లార్చొచ్చు అని ఆలోచించినటువంటి వీళ్ళ టీం ఒక కొత్త నాటకాన్ని తెర మీదకి తీసుకొని వచ్చింది. ఆ నాటకం పేరే జనసేన పార్టీ కోసం పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఖర్చుల కోసం పవన్ కళ్యాణ్ ఇంటిని అమ్మేశారు అని. దానికి ఊరు పేరు లేనిది ఏదో ఒకటి యూట్యూబ్లో ఏదో ఒక ఛానల్ స్క్రీన్ పట్టుకొని ఊరు పేరు లేనివాడు కొత్తగా ఈ ప్రచారం చేయడం కోసమే అది పుట్టినట్టుంది, ఆ స్క్రీన్లు రెడీ చేసినట్టున్నారు. దాన్ని పట్టుకొని మళ్ళీ జనసేనలో ముఖ్య నాయకులు ట్వీట్లు పెడుతూ ఇటువంటి వాడినా మనం అమ్ముడుపోయారన్నది, ఇటువంటి వాళ్ళ మీదమా మనం ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నది అని. ఇంకా పాపం ఆ పవన్ కళ్యాణ్ అభిమానులు అమాయకులు, వాళ్ళకు అది నిజమా అబద్ధమా అని చెప్పి దాన్ని క్రాస్ చెక్ చేసే అంత తెలివితేటలు కూడా ఉంటాయని చెప్పి నేను అనుకోను. ఎందుకంటే ఇల్లు అమ్మాడంట అంటే ఎక్కడున్న ఇల్లు అమ్మాడు, ఎక్కడ రిజిస్ట్రేషన్ జరిగింది, ఎవరికి అమ్మారు, కనీసం ఇవైతే ఉంటాయి కదా. అమ్మినట్లు అదిగో ఏ పత్రికల్లో అయినా ప్రధానంగా వచ్చిందా, ఏముండవు అసలు. ఏ ఇల్లు అమ్మిండు, ఇదంతా ఏంటి ఒక సింపతి డ్రామా. సో కొందరినైనా అమ్ముడు పోయారు అనే ప్రచారాన్ని నమ్ముతున్న కొందరినైనా జస్ట్ హోల్లో ఉంచుకోవడం, అబ్బో పాపం పవన్ కళ్యాణ్ అని సింపతి డ్రామా. ఎవడు కనుక సొంత ఆస్తుల మీద రాజకీయాలు చేసాడు అవ్వలేడు. మీరు కూల్ ప్రశాంతంగా ఉండండి. పైపెచ్చు పవన్ కళ్యాణ్ ఆస్తులు 2019 తర్వాత లేకుంటే నిన్నో మొన్నో ఈరోజు అమ్మలే కొన్నాడు, అసలు అమ్మలే కొన్నాడు. ఇప్పుడు మన మీద ఏ దగ్గర కొన్నా ఆయన దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు లేవు, కానీ ప్రధాన పత్రికలు ఇప్పుడు చూడండి, న్యూస్ 18 2022 జూలై 31 రాసిన కథనం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గండిపేటలో లగ్జరీ ఫామ్ హౌస్ కట్టే పనిలో పడ్డాడు.
లగ్జరీ ఫామ్ హౌస్ 16 ఎకరాల స్థలంలో సకల సౌకర్యాలతో మరో కొత్త ఫామ్ హౌస్ని నిర్మిస్తున్నారు. ఇక్కడున్న ఫామ్ ల్యాండ్ ఒక్కో ఎకరం 10 కోట్ల వరకు ఉంటుందని చెబుతున్నారు. అంటే 16 ఎకరాల విలువ మొత్తం 160 కోట్లుగా చెబుతున్నారు. న్యూస్ 18 జూలై 31, 2022 5:10 ఈవినింగ్ రాసిన కథనం. నాకు తెలియదు, మీకు దగ్గర ప్రముఖ తీసుకొని వస్తున్నా. ఇంకో ప్రముఖ ఇంగ్లీష్ పత్రిక, హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న పవన్ కళ్యాణ్ 2021లో తన కొత్త ఇంటిని కొనుగోలు చేశాడు. అక్కడ అతను తన భార్య అన్నా లెజ్నోవా మరియు వారి కొడుకుతో కలిసి నివసిస్తున్నాడు. మనీ కంట్రోల్లోని నివేదిక ప్రకారం పవన్ కళ్యాణ్ కొత్తగా కొన్న ఇంటి విలువ 12 కోట్లు. ఇంకో ప్రముఖ పత్రిక 1 సెప్టెంబర్ 2023, ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్ బంజారా హిల్స్లో కొత్తగా ఒక ఫ్లాట్ కొనుగోలు చేశారు. దాని విలువ 3 కోట్లకు పైగానే ఉన్నట్లుగా సమాచారం. ప్రముఖ పత్రికల్లో వచ్చినవి, ఈ ఊరు పేరు లేనివి కాదు. అంటే ఈ ప్రచారం ఎలాగోలా జనాన్ని నమ్మించాలి, జనాన్ని నమ్మించాలని కాదు, అంటే ఆయన మీద ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నారు కదా, కనీసం వాళ్ళు కూడా పక్కకు పోవద్దు, పక్కకు పోతే లేనిపోని ఇంకేం మిగిలి ఉండదు అనుకో వాళ్ళు నమ్మించాలని చెప్పి ఈ తొక్కలో స్క్రిప్ట్. అవును పాపం ఇల్లు కూడా అమ్మేసి ఏమంటారు నా 2 జతల గుడ్డలతో సూట్ కేసు పట్టుకుని ఆ జూబ్లీహిల్స్ పక్కన ఫుట్పాత్ దగ్గర నిలబడ్డాడంట. పోయి ఎవరన్నా లిఫ్ట్ ఇచ్చి మీ ఇంటికి పిలిచకపోండి రా బాబు, మీ ఇంటికి పిలిచకపోండి, అమ్ముడు పోయారు అనే ప్రచారం తీవ్రంగా జరుగుతుంది అని మీరు నేను ఇంకెవరో చేయడం కాదు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలే తీవ్ర ఆగ్రహాలు ప్రదర్శిస్తున్నారు. అందుకని చెప్పి ఈ కొత్త డ్రామా. ఎన్ని రోజులు ఈ సింపతి డ్రామాలు రా బాబు, సీరియస్లీ ఎన్ని రోజులు ఈ సింపతి డ్రామాలు?